పరుగిడిరా సోదరా ప్రభు సన్నిధికి, నీలో ప్రాణముండగానే, నీ ప్రాయము తీరకముందే. పరుగిడిరా సోదరి ప్రభు సన్నిధికి, నీలో ప్రాణముండగానే, నీ ప్రాయము తీరకముందే. పరుగిడిరా సోదరా ప్రభు సన్నిధికి, నీలో ప్రాణముండగానే, నీ ప్రాయము తీరకముందే. పరుగిడిరా సోదరి ప్రభు సన్నిధికి, నీలో ప్రాణముండగానే, నీ ప్రాయము తీరకముందే. పరుగిడిరా సోదరా, పరుగిడిరా సోదరి, పరుగిడిరా సోదరా, పరుగిడిరా సోదరి, పరుగిడిరా సోదరా ప్రభు సన్నిధికి, నీలో ప్రాణముండగానే, నీ ప్రాయము తీరకముందే. పరుగిడిరా సోదరి ప్రభు సన్నిధికి, నీలో ప్రాణముండగానే, నీ ప్రాయము తీరకముందే. అనుక్షణ పోరాటములే కలుగుచున్న దినములివి, అనుకున్నవి జరుగకుంటే ఆత్మహత్య రోజులివి. అనుక్షణ పోరాటములే కలుగుచున్న దినములివి, అనుకున్నవి జరుగకుంటే ఆత్మహత్య రోజులివి. ఏ స్థితిలో ఉందువో, ఏ మతిలో ఉందువో, ఏ స్థితిలో ఉందువో, ఏ మతిలో ఉందువో, తెలుసుకోగలవా, తేల్చుకోగలవా, తెలుసుకోగలవా, తేల్చుకోగలవా? ఈ తరుణమే యేసు నమ్మి పొందుకో రక్షణ, ఈ తరుణమే యేసు నమ్మి పొందుకో రక్షణ. పరుగిడిరా సోదరి, పరుగిడిరా సోదరా, పరుగిడిరా సోదరా ప్రభు సన్నిధికి, నీలో ప్రాణముండగానే, నీ ప్రాయము తీరకముందే. పరుగిడిరా సోదరి ప్రభు సన్నిధికి, నీలో ప్రాణముండగానే, నీ ప్రాయము తీరకముందే.
అపాయములెన్నో కలుగుచున్న దినములివి, ఆపదలే వెనకుండి తరుముచున్న రోజులివి. అపాయములెన్నో కలుగుచున్న దినములివి, ఆపదలే వెనకుండి తరుముచున్న రోజులివి. ఏ మగునో నీ స్థితి, ఎలాగవునో నీ గతి, ఏ మగునో నీ స్థితి, ఎలాగవునో నీ గతి. తెలుసుకోగలవా, తేల్చుకోగలవా, తెలుసుకోగలవా, తేల్చుకోగలవా? ఈ తరుణమే యేసు నమ్మి పొందుకో నిరీక్షణ, ఈ తరుణమే యేసు నమ్మి పొందుకో నిరీక్షణ. పరుగిడిరా సోదరా, పరుగిడిరా సోదరి, పరుగిడిరా సోదరా ప్రభు సన్నిధికి, నీలో ప్రాణముండగానే, నీ ప్రాయము తీరకముందే. పరుగిడిరా సోదరి ప్రభు సన్నిధికి, నీలో ప్రాణముండగానే, నీ ప్రాయము తీరకముందే. అకాల మరణాలు కలుగుచున్న దినములివి, ఊహించని చావులను చూస్తున్న రోజులివి. అకాల మరణాలు కలుగుచున్న దినములివి, ఊహించని చావులను చూస్తున్న రోజులివి. ఏ క్షణమో నీ స్థితి, ఏనాడో నీ మృతి, ఏ క్షణమో నీ స్థితి, ఏనాడో నీ మృతి. తెలుసుకోగలవా, తేల్చుకోగలవా, తెలుసుకోగలవా, తేల్చుకోగలవా? ఈ తరుణమే యేసు నమ్మి పొందుకో విమోచన, ఈ తరుణమే యేసు నమ్మి పొందుకో విమోచన. పరుగిడిరా సోదరా, పరుగిడిరా సోదరి, పరుగిడిరా సోదరా ప్రభు సన్నిధికి, నీలో ప్రాణముండగానే, నీ ప్రాయము తీరకముందే. పరుగిడిరా సోదరి ప్రభు సన్నిధికి, నీలో ప్రాణముండగానే, నీ ప్రాయము తీరకముందే.